హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే కలకత్తాకి వెళ్ళిన నెక్స్ట్ డే అయితే వీడియో. ఏంటంటే ఇల్లు cleaning, క్వార్టర్ అయితే చాలా మట్టి అయిపోయింది, అంటే చాలా రోతగా తయారైపోయింది. నేను ఎక్స్పెక్టే చేయలేదు, ఎంత నీట్గా పెట్టుకున్నా అలా అయిపోయింది. ఇంకా నైట్ అయితే ఫుల్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి చూడండి పిల్లలు అయితే టీవీ చూస్తుండ్రు. నేనైతే ఇంకా ఇల్లు cleaning అయితే చేస్తున్నా. అంటే ఫస్ట్ బూజు కొట్టుకోవాలి కదా, బూజు అయితే కొట్టేస్తున్నా. కిచెన్ అంతా చాలా రోతగా తయారైపోయింది. ఒక ఫ్రిడ్జ్ తప్ప అన్నిటికైతే మట్టి పట్టేసింది. ఫ్రిడ్జ్ ఒక్కటి ఓన్లీ క్లీన్గా ఉంది. ఇప్పుడు ఇవన్నీ కొట్టేస్తే చాలా మంచిగా ఉండిద్ది, ఎందుకంటే మళ్ళీ వంట కూడా చేసుకోనికి బాగుండిద్ది కదా. అవన్నీ చూడండి పక్కనైతే పెట్టి చాలా మట్టి పెట్టేసి, నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఇలా అవుతుందని, అలా అయితే అయిపోయింది. టీవీ రీఛార్జ్ అయితే చేస్తాడు. మా కన్నయ్యకు ఉయ్యాల గుర్తొచ్చింది, నేను అది తీసేరా కొత్తది కడతానని చెప్తా ఉన్నా. నేనైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు. కింద ఆమె అయితే చపాతీ చోలే మటర్ బటర్ కర్రీ అయితే ఇచ్చింది. మంచిగా దాని కాంబినేషన్లో చాయ్ పెట్టేసుకొని అయితే టిఫిన్ అయితే చేసేసి ఇప్పుడు ఇల్లు cleaning అయితే మొదలు పెట్టాలి.
నైట్ వచ్చి అసలు బాల్కనీనే చూడాలా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. నెల తర్వాత ఎన్ని వానలు పడినాయి. వావ్, చాలా నీట్గా ఉంది బాల్కనీ అయితే, పర్లేదు బాగానే ఉంది. ఏమంత దుమ్ము దుసి పాసి పోసి పట్టలే. వానలు చూడండి, చిన్నాంచి వానే, నిన్న మొన్నటి నుంచి వానేనంట. కానీ ఈ బాల్కనీ కొంచెం మట్టి అయిపోయింది. మళ్ళీ ఇదంతా తుడసాలి ఇప్పుడు. సండే వచ్చింది కాబట్టి కలిసి వచ్చింది. కిచెనా నా కిచెనా అంట్లన్నీ తోమ పెట్టుకుని వస్తే ఎంత మట్టి పట్టిపోయినాయి. ఎన్ని తోమాలి ఇప్పుడు, ఎంత గలీజ్ గలీజ్ అయిపోయింది బీరువా కూడా. కానీ ఫ్రిడ్జ్ బాగుంది, ఫ్రిడ్జ్ తుడుచుకొని పెట్టుకొని పోయినాను. ఇది కొంచెం నీట్గా ఉంది, అన్ని దీంట్లో దొబ్బేసిన. ఈ అంట్లు అన్నీ తీసేసి ఇది ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత అన్ని దాంట్లో పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం పని తగ్గుద్ది. ఇన్ని అంట్లు తోమి తోమాలి ఇంకా గబా గబా. పై అన్నీ తోమేసిన, కొంచెం నీట్గానే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూడండి, మళ్ళీ బొచ్చలన్నీ తోమాలి. ఊళ్ళన్నీ ఎంత గలీజ్ అయిపోయినాయి, మట్టి మట్టి పట్టుకున్నాయి, చీమలన్నీ పుట్టాలు పెట్టుకున్నాయి.
అంతలో ఒక చాయ్ తాగేసి బిస్కెట్ తినేసి మళ్ళీ పని మొదలు పెడదామని అయితే పిల్లలకు కూడా అనుకుంటే ఫుల్ వాన. అయితే సగం అంటే సగం పూర్తి అయిపోయింది. వాళ్ళ నాన్న తీసుకోలేదని ఏడుస్తూ ఉంది. ఇంకా పైన అయితే సర్దుకోవాలి. కింద బండలు మొత్తం తుడిచేసినాం. బాల్కనీ అయితే ఎంత రోతగా ఉన్నదో. బాయ్ కన్నా, కన్నా బయటికి పోతుండు. ఇప్పుడు నీట్గా అయిపోయింది. అయినా వాన పడుతూ ఉంది. కలకత్తాను వీడిపోదు, చాలా బంధం వానకు కలకత్తాకు. కిచెనే మంచిగా నీట్గా చేసుకున్నా, ఎందుకంటే తృప్తిగా వండుకొని తినాలి. ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. ఏం కోటరో ఏమో, 3 నెలలు ఇక్కడ ఉంటే ఒక నెల అక్కడ, మళ్ళీ ఒక నెల అంతా సర్దుకొని సరిపోతుంది. నెల సర్దుకొని కుదురుతామన్నామనేటరకు మళ్ళీ లీవ్. ఇదే అయిపోయింది. ఇక్కడ ఉన్న రోజులు ఎంతే తప్పదు, అయినా మా ఆయనతో ఉంటా కదా, అదొక మంచి హ్యాపీగా ఉండిద్ది నాకు. ఇదంతా 1-2 డేస్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు. రేపటికైతే ఇవన్నీ సర్దేస్తా. మనం వెళ్దాంలే నాన్న. జ్యూసా? సర్లే, మాకు జ్యూస్ కావాలంట.
ఈసారి ఇంటి దగ్గర నుంచి అయితే యూస్ఫుల్ అయితే తెచ్చుకున్నా. మా నాన్న అయితే లడ్లు కర్జికాయలు అయితే పంపించిండ్రు, వచ్చేటప్పుడు అయితే తీసిచ్చిండ్రు. ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి లడ్డు అయితే. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ చిక్కదు కదా కరివేపాకు. మా అత్త అయితే ఇంకా అడిగేటరకైతే కవర్ నిండా అయితే తీసుకొచ్చింది. మస్తు చెట్లు ఉన్నాయి మా ఇంటి పక్కనే అలా, అందుకైతే కరివేపాకు అయితే తెచ్చుకున్న, కొన్ని రోజులకైనా ఉపయోగపడుతుందని. ఇంకా తర్వాత మామిడికాయ పచ్చడి ఇంట్లో పెట్టింది, చాలా అంటే చాలా బాగుండుద్ది. ఇక్కడైతే అస్సలు బాగుండదు, క్యాంటీన్లో కూడా అస్సలు మంచిగానే ఉండదు. అందుకే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నా.
లడ్డు అయితే మస్తుంది. ఇవైతే ఇంకా వాళ్ళకు కూడా రిటర్న్ పెట్టేస్తా.
ఇంకా మెయిన్ ఏంటిదంటే చపాతీని బోర్ కొట్టింది కదా, ఇంటి దగ్గర నుంచి అయితే జొన్న పిండి అయితే తెచ్చుకున్నా. నాకు ఇష్టం జొన్న రొట్టెలు అంటే, కాల్చుకొని కూడా సరిగా రాదు, అయినా ట్రై చేద్దామని అయితే అమ్మ అయితే జొన్న పిండి అయితే పెట్టి పంపించింది. ఇంకా మంచిగా అయితే ఏం తెచ్చుకున్నానంటే ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నా 3 కేజీలు. మర్చిపోతాను అనుకున్నా, ట్రైన్ వచ్చేస్తుంటే మా నాన్న వెళ్ళేసి అయితే నా కోసం అయితే ఇడ్లీ రవ్వ తెచ్చేసిండు. అన్నీ యూజ్ అయ్యేటివే కదా, చాలా హ్యాపీ అనిపించింది.
రూమ్ అంతా క్లీన్ అయిపోయినాక మంచిగా వేడి వేడిగా అయితే బిర్యానీ చేసుకున్నా. తర్వాత అయితే చికెన్ కర్రీ. చాలా రోజులు అయింది, ఊళ్ళో ఉన్నప్పుడైతే బిర్యానీ తినలేదు, ఇక్కడికి వచ్చినాక తింటున్నా. తినేసి మంచిగా ఒక సినిమా చూస్తాం. అంతే అండి. వీడియో అయితే నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.